కూడా పెట్టినవే పడతే ఏకాకి నిర్భయమంగితకు వచ్చి నా ఆజ్ఞ లేక ఈ నడిరేయకోటి శబదం సల్పుతున్నావుగా. చాలు చాలు పోచడతపు తగునే శేడి శ్రీకృష్ణము నా కడ నాని ముస్సు వేశావు. కదలు కదలు కాదు నీ ఎబ్బ సొమ్మా.
అయ్యయ్యో, ఇప్పుడు కూడా ఎంత పరాభవం జరుగుతున్నది. ఆ ప్రాణపతి, ఇట్టి కష్ట సమయములందు నీవు నాకు సహాయపడుటకు నా అండనుండనీతివి. నీవెందున్నావ కదా నాథ, ఎందున్నావ కదా?
పతి విధరయా యావతిలే కాని ఈ నెలంతా సుశీలగా కాలు పెంచు కారణాంతరమున కారణాంతరమున ఇష్టి పెట్ట చెందినట్లున్నవి. అదిగాక మనం ఎప్పుడో ఎక్కడో ఎప్పుడో ఎక్కడో ఇన్నదే కానీ ఇన్నది ఎలది స్వరమో. అయినా విచారించిన తప్పేమన్నది? పడతి పడతి ఎవ్వతి నీవు
నేను భాగ్యురాలనయ్యా.
రాళ్ళు దొరుకను వాపోతున్నావు. పాపం నీ కొడుక
అవును మహాత్మా.
ఎట్టా నగతించే ఎవరు నీకు చుట్టములేరా?
లేదయ్యా.
ఈ నదిరే ఎంటిక ఎట్లు వచ్చి శ్మశాన తోలిక చిత్రమయ్యను నీ రీతి వసింపము ఏటి ఫలమేమి? ఊరటు బంధుమా.
అరయ అరయ ఇతడక మహనీయుడెట్లు దోచు ఇతని వచో విధము విన్ననేమో కాని పరి పరి విధములను పారు హృదయ వృత్తి ఇంత దుఃఖమునన్ కొంత శాంతి పొడమే, ఇంత దుఃఖమునన్ కొంత శాంతి పొడమే. ఏమైనానేమి ఏమైనానేమి ఇప్పుడు మౌనం వహించడం వల్ల కార్యం నెరవేరదు. కావున ఇట్లు మాట్లాడేదను. పురుషవరేణ్య పురుషవరేణ్య మీరెవరవో ఎరుగన్, మకనంబు లోపల తిరిగడి భూతనాథుడవో దీనదశాకలనం నన్ను కరుణన్ అనుగ్రహించుటకుగా అరుదించిన సిద్ధమూర్తివో పరమదయాబ్ది నే అవనిపై కొరకాని అభాగ్య దేవతం. ఆ ఆ
నే నే సిద్ధుండకాను పూజ కాను ఈ వల్లకాటి కాపరి కాయివాడను.
ఏమయ్యా
కానీ సాహసము చేసి ఈ అర్ధరాత్రమున తోడు లేక ఈ కాటికి ఎట్లు వచ్చితివి? నీ చరిత్ర మీద ఇరిగింపమో వచ్చిన కష్టంలో అనుభవించారా కదా.
అనగా ఎంతని విన్నవింపగలనయ్యా, రోళ్ళ రోకళ్ళ వాడిన నా దీన చరిత్రమెల్లా, నా దీన చరిత్రమెల్లా ఒక పాడిని చేసి దేహము ఒక్కని సత్వం తలంచి ప్రాణములు బిగ్గం పట్టుట కాక ఏమంచు పలుకుదు దిక్కుమాలి దిక్కుమాలి కడువేయుము దాసెల్లన్. ఆ ఆ ఆ ఆ.
ఈ మాలిని సూచినప్పటి నుండి నా హృదయ ముఖరముగా దుఃఖ సంకలమవుతుంది కాక విశేషించి ఈ అలివేలి నోట వసించడు నొక్కొక మాట. ఈ అలివేని నోట వసించడు నొక్కొక మాట. ఒక్క వజ్రాయుధమై పికించడు నాకృతి నాదు మానసంబు. ఈమె మాట పొందికయు ఈమె మాట పొందికయు ఎల్గు తెరంగును దంతమెల్లా. సుశయించును సుశయించును చంద్ర అని నేను రాగాదు కానీ ఈ కాంత కష్టం ఉందంటే మళ్ళా ముందు పకుడి చనిపోయిన వీడు రాజు. ఇక్కడ బొట్టికే కాటి చెత్త మేము గుర్తెనుకున్నావే.
కాటి చట్టములా?
అవును, ఎవరే కానీ దయింపవలసిన శవములు తెచ్చి ముందు మాకు చూపి చెల్లింపవలసిన సుంకములు చెల్లించిన కానీ నేను ఈ డబల్ కార్యం ఉపక్రమము ఆ పరా ఆ పరా ఇప్పుడైనా తెరవాతడమయ్యను మాకు విననిచదవు నీ కుమారుని కలే పరమావల
అయ్యా, అర్ధరాత్రి వేళ చెడిపోతున్న మహాత్మా.
అంత దనుక పోవా పోవా సూలినందలగోయక భూరకుందునా.
ముదితగానే బతికిపోయితివి, ఇంకా తొలంగు విచ్చటలో.
ఉదయము ఎరుగకు చేసిన నేరం మన్నింపుము. విప్రునింట ఊడిగము చేసుకుని గ్రాసవాసం జరిగిన నీరు పేదరాలినయ్యా. ఏ విధముగా నీకు కాటి సుంకం చెల్లింపగలనయ్యా?
మాలిని, నీవు పేదరాల మాకేమి కానీ భాగ్యవంతురాల మాకేమి?
ఏమయ్యా?
మాకు ఇవ్వవలసిన కాడిసుంకములు చెల్లింపము. మాడయు తెలుసాని నేను తగనక ఉపక్రమను. నన్ను తెగులాలగానే ఉన్నావు కనుకనే అరపద పూజ కొందలిగి అరపద పూజ కొందలిగి అంచడు కొలిచి కులాభిమానములకు సరగున ఎచ్చబెట్టి హరిచందన కీర్తుల కీరపుచి దుష్టబలపు వల్ల కాటి అధికారము వచ్చిన దుష్ట బుద్ధికి కరుణ తలంప ఎక్కడిది? ఆ
ఎవరైనానేమి దీని రక్షణము తప్పు కాదు కదా.
తప్ప ఒప్ప మాకు చెప్పము, చెవుల పరే చూడము.
విశ్వ విశ్వంబర చక్రమునకెల్లా ఏక చక్రాధిపత్యము వహించిన చక్రవర్తి కుమారునికి నేడు ఈ కాటిలో చారుడు నెలకు నోచు కొనుక్కోపోతివే. నీ ప్రారంభమునకు ఎంతని విలపింతునయ్యా, ఎంతని విలపింతును?
మాలిని, నీ ఎకరం ఏమీ లేదా?
ఏమయ్యా? నా వద్ద ఏమీ లేదే.
ఏమీ లేదా? ఏమీ లేదా?
ఏమి లేదయ్యా.
పాల సూర్య ప్రభా కలితంపై వెలుగొందుతున్నది,
బాలసూర్యప్రభ కలితంపై వెలుగొందుతున్నదా? ఎచ్చట మహాత్మా,
దానినే వేవలకైన తెగనమ్మే
తెగనమ్మవలైనా
నీ సుతులకై గలదే.
రెండో సూర్యకృష్ణుడు వశిష్ఠ మహర్షి ప్రభావం చే నా పతికి దక్క నిలుకు వచనమాని నా మంగళము చండాలు కాదు కాదు, నా మాంగళ్యము కలుగునితను చండాలుడు కాదు.
నా పతి హరిశ్చంద్ర చక్రవర్తియే స్వామి. నేను స్వామి మీ జీవితేశ్వరిని చంద్రమతిని స్వామి. అవును స్వామి, అడుగో మన కుమారుడు గురకరాళ్ళ మీద పడుకుని ఉన్నాడు చూడు స్వామి.
ఆయన నీకు దీర్ఘాయులకు నువ్వు మీ దర్శనం అడిగి మాడి పాత్ర సంపాదించుకున్నాను. అంత కనుక కుర్రవాడి కలేబరు చూసేది కాక.
ఆమె శిష్యుని ఆమె తలం ఖండించమని రాజాజ్ఞ. ఇదిగో కరవాలము.
దేవి, నీవు పోయి మీ దొరసాని అడుగు పాత్ర సంపాదించు.
స్వామి
అంత కనుక కుర్రవాడి కలేబరు చూసేది కాక.
మౌత్ లాగదు, పైన పడండి.
మోయలేని కను మోపుకాయలు కాయ, మోయలేని కను మోపుకాయలు కాయ, సర్వ సర్వం సహా చక్రతలము మోయలే రాయలేదు కను కర్మయత్తుల చజంతి అఖిల దిక్కుల జయము అక్షరము రాయలేదే. ఇన్ని పనులున్న నీకు మొన్నదేడా, ఇన్ని పనులున్న నీకు మొన్నదేడా, ఎందుకు కాదనేసిరా అందగాడా.
అకటకట ధర్మమునకు నేటికంతటి కానికాలము.
అకటకట ధర్మములకు ఏటి కాని కాలం సంభవించినది. తమ చిత్తములు మెప్పింపలేని సేవకులు ఎవరు పైన నేరమాడుతుంటే చూడనే నేర నేరములు కూడా విచారింపకుండా ఎలాది రాజులు ఉండనేమి మండినేమి. పావనివి అన్యాయము నీట నీట కల్పించుట రాజు నిశ్చయుడే యోగా యోగము చూడడే. లోకం బంతయు అస్తమించదే. దయాలుండైన పేముళ్ళు లేడే కాపాడగా. మానిని మణి మానిని మణి గతమెల్ల మదచిపోమో పదిల పదపము ఏకాగ్రత ఉదయ వృత్తి భక్తి కడసారియా భగవంతు గూర్చి నేత్ర యుద్ధంబు మూర్తి ధ్యానించుకొనుమో. గతమెల్ల మరచిపోమో.
ఇది నా కడసారి ప్రార్థనము తండ్రి.
హృదయమా హృదయమా సతికి నారుణమెల్ల సరిపోయే ఈ ఏటిగా ఈ ఆశ నెలత పైన. దుఃఖమా మోహమా మోహమా నీ ఉన్న తొసగు తప్పకు తొలగి పంపింక నాకు తలకు వీడి. ఖడ్గమా ఖడ్గమా మాలిని కంఠ రక్తమగూట చేతూటకలను సత్యమునకై శ్రీ హరిశ్చంద్ర వంశమంతరించడు కాక శ్రీహరుని మీద మనసు గురిచేసి ఆ చంద్రమతి గురువేమో చేయమో తెలిసి మహాత్మా. సత్యమునకై శ్రీ హరిశ్చంద్ర వంశమంతరించడు కాక శ్రీహరుని మీద మనసు గురిచేసి ఆ చంద్రమతి పకయ్యను.
జగములనన్నిట కరుణతో బ్రోచెడి సకల కలలకు.